Welcome to R K Kanna creations friends. మరి మంచి పెద్ద సైజులో ఉన్నటువంటి నెల్లూరు జోడిపి పొట్టేలు వచ్చేసి అరవై పొట్టేలు అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా దేవనకొండ మండలం తెన్నెకల్ గ్రామం నుంచి రైతు నాయుడు గారు అమ్మకానికి పెట్టారు. వీటి రేటు విషయానికి వస్తే జోడి వచ్చేసి ఎయిటీ థౌసండ్ ఫ్రెండ్స్, మరి ఎనభై వేలుగా చెప్తున్నారు. మరి సింగిల్ పొట్టేలు వచ్చేసి ఫార్టీ థౌసండ్ ఫ్రెండ్స్, మరి నలభై వేలుగా అయితే చెప్తున్నారు. జత ఎనభై వేలుగా అయితే చెప్తున్నారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే వీటికి సంబంధించి వెయిట్ గురించి కానీ మరి ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. రైతు నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. Nine one six zero six seven zero two eight five తొమ్మిది ఒకటి ఆరు సున్నా ఆరు ఏడు సున్నా రెండు ఎనిమిది ఐదు నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు నాయుడు గారు మీకు అందుబాటులో ఉంటారు. అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.
కడిగినాక.
గబ్బులు వేసావు అంతా నిన్న మొన్న నీళ్ళు గబ్బులు దాపివే అంటు పట్టేవు అప్పుడే.
ఏం లేదులే, ఆ బోరు నీళ్ళే కానీ అదే.
తిప్పు నడిపి. హ.
మరి ఆ ఊర్లో చేసిన.
ఎక్కడెక్కడో ఫోన్ చేస్తారు.
ఎన్ని కావాలట?
నలభై కావాలంట.
రమ్మను.